అండి అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? అందరికీ గుడ్ మార్నింగ్ అండి, అందరికీ శుభోదయము. ఈరోజైతే అమావాస్య కదా, మేమైతే గుడికి వెళ్తా ఉన్నాము. అందరం బయలుదేరేసాము ఆరున్నరకంతా వెళ్ళేదానికి. మా ఊరు గుడికి అయితే వెళ్తా ఉన్నాము. ఇంకా పిల్లకాయలు నేనైతే వెళ్తా ఉన్నాము. పాప వాళ్ళందరూ బయలుదేరేసినారు. పులిహోర అయితే చేసుకున్నాను, పిల్లకాయలకి కావాలి కదా అందుకోసము బయలుదేరేసినాం అందరము. ఇంకైతే గుడికి పోయేదానికి ఇంట్లో పని అంతా అయిపోయింది, చేసేసి దీపం అయితే పెట్టుకునేసి ఇంకా పోతా ఉన్నాం గుడికి బయలుదేరిపోతా ఉన్నాము. గుడికి అడిగితే కలుద్దాము, గుడికి అడిగైతే వెళ్తా ఉన్నాము. ఇప్పుడైతే గుడికి అడిగితే కలుద్దాము. దీపం అయితే పెట్టుకునేసాయి. ఇంకా బీగాలు అనేది వేసేసి ఇంటికి ఇంకా బయలుదేరిపోవాల్సిందే. చెప్పులు వేసుకున్నారు నాన్న? నా చెప్పులేడా? అబ్బాయికి వేసా చెప్పులా? అబ్బాయికి ఇలా చెప్పులా?
నేనే వేసిన.
ఇంకా ఇటు బీగాలు వేయాలిరా, నేను పట్టుకుందివా ఫోన్ పట్టుకుని నేను వేసి వేసి పెట్రోల్ ఉన్నది చూసుకున్నాం. ఆ దాకా పోయే దాకా పెట్రోల్ కావాలి కదా, అందుకోసం ముందు జాగ్రత్త. లేదు మా పెట్రోల్ ఇటు వేసుకోవాల్సిన రేటు.
బీగలు లేవు, బీగలు అండయ్యా.
మళ్ళీ కలుద్దాం గుడి దగ్గర అయితే. బాయ్ బాయ్ చెప్పండి అన్న. బాయ్ బాయ్ అందరికి బాయ్. గాడి నీళ్ళన్నీ కొట్టి కొట్టి పోసుకుంటుంది ఆసి పాప, అది కొట్టి కొట్టి పోసుకుంటా ఉన్నది నీళ్ళన్నీ. ఆ పిల్ల చెప్పిన మాట ఎన్నుకుంటా, అసలు చెప్పిన మాట ఏంటి మా అమ్మ అయితే ఆ బోర్ల నీళ్ళన్నీ కొట్టి పోసుకుంటా ఉంది ఈ ఎండకైతే. పిల్ల దగ్గరకైతే వచ్చేసాము. గుడి దగ్గర అయితే పూజ అయిపోయిందనమాట. ఇంకా గుడి కాడైతే మా మా దేవుడికి అయితే పూజ అయితే చేసుకునేసాను. ఇదే మా దేవుడు. ఆ రోజు వీడియో పెట్టాను కదా నేను పొంగలప్పుడు. అటు బోర్లు అయితే నీళ్ళన్నీ కొట్టి పోసుకుంటున్నారు మా వాళ్ళు, ఈ ఎండకి చల్లగా ఉంటుంది అది పోయేప్పుడు అని చెప్పి వచ్చాము. ఇలా అయితే మా చేతిలో కలిగింది ఏదో ఆయనకి పెట్టుకుని నేను నేను అనుకున్న కోరిక అయిందంటే మళ్ళీ ఈసారి అమావాస్యకి అయితే వస్తాడనమాట. కనిపిస్తున్నాడు బాగా మా ఆయన. ఆయన లేనిదే నేను లేను అసలు. ఈరోజు ఈరోజు ఇలా ఉన్నానంటే కారణం అయిందా, ఆయన ఎప్పటికీ మర్చిపోలేను. ఆయన మా కులదేవుడు అనమాట. మా చాలా దూరము అయినా కూడా ఆయన కోసం అయితే వచ్చాను. నేను అనుకునింది ఆయన తీర్చాడు కాబట్టి ఎంత దూరాన్ని ఆయన కోసం రావాలి కదా, అందుకోసం ఇంకా వస్తానే ఉంటాను. నేను చచ్చిపోయేదాకా వస్తానే ఉంటాను ఆయన కాడికి, ఎప్పటికి వస్తానే ఉంటాను అనమాట. చాలా పవర్ఫుల్ మా దేవుడు అయితే, చాలా అంటే చాలా పవర్ఫుల్ మా దేవుడు. ఆల్చుకోదండి భలే చల్లగా ఉంది ఈ ఎండకైతే. ఈడ చెట్టు రాగి చెట్టు, ఇంకా ఏం చెట్టు అసలు యాప చెట్టు, బాదం చెట్టు ఉన్నది ఈడ చల్లగా ఉన్నదనమాట.
బాదం చెట్టు,
ఇంకా ఈడ ఉండిపోదాం అనిపిస్తుంది. మా పిల్లకాయలు అయితే జాలీగా ఆడుకుంటా ఉన్నారు. మా వాళ్ళు లోపేష్ హాయ్ చెప్తూరా, హాయ్ చెప్తూరా. అక్కో లాలు పోసుకుంటున్నారు, నేను లాలు పోసుకుంటానని చెప్తున్నాడు వాడైతే. చల్లగా ఉంది ఈ నీడైతే, ఎంత బాగుందంత అంత బాగుంది. ఈ బాదం చెట్టు నాది ఎంత చిన్నదిగా ఉండింది అసలు. నాకు నేను ఈ గుడి కాడికి వచ్చినప్పుడు అది పెద్ద, ఇది కూడా ఈ రాగి చెట్టు చాలా చిన్నదిగా ఉండింది. ఇప్పుడు ఎంత పెద్ద చెట్టు అయిపోయింది చూడు. చల్లగా ఉంది అసలు, ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇక్కడనే ఉండిపోదాం అనిపిస్తా ఉంది. కానీ మేము పోయేకాడికి లేట్ అవుతుంది, దూరం కదా, అందుకు బయలుదేరేస్తున్నాం ఇంకైతే మేము. నువ్వు వద్దునైనా, నీకు ఇప్పుడే జ్వరం వచ్చింది కదా, నీకు వద్దు. చెప్పిన మాట నువ్వు. ఆపలు చెప్తే ఆపలికి ఏం కాదు, ఆ గొర్రెకి తలకాయ ఎంత పోసుకుని చేసుకోండి. నీళ్ళు నీ మట్టి పోసుకుంటా ఉంది అసలు అయితే. చెమ్మ కూడా వేసుకుంటే వీడియో తీస్తున్నాను మ్యా, తీస్తానే ఉన్నాను వీడియో. నేను కనిపిస్తా ఉన్నావు బాగా. వాళ్ళ డాడీ అయితే పని ఉందని చెప్పి రాలేదు. ఇంక నేను పిల్లలు అయితే తెల్లారితో వచ్చాం కదా, తెల్లారితో ఇంటికాడైతే మేము ఆరున్నరకు బయలుదేరినాము. వీడికి వచ్చేకాడికి ఎనిమిది అయింది. క్లీన్ చేసి ఆయనకి ఇంకా పసుపు కుంకుమ అవన్నీ పెట్టేసి ఒకే కాడికి ఎలా అయింది. ఇంకైతే బయలుదేరేసి ఇంటికైతే వెళ్ళిపోతాం అన్నమాట. చుట్టూరు పొలాలు మధ్యలో అయితే ఈయన ఉన్నాడు. ఈయన మనం ఏదనుకున్నా మనం అనుకున్న కోరికలు ఇంకైతే జరుగుతాయి. మాకైతే చాలా జరిగినాయి. ఈయన అనేది లేకుండా ఈరోజు మేము లేము అసలు. అసలు ఎందుకు లే అప్పుడు లేడు ఆయన లేకపోతే మేము అనుకున్న కోరికలన్నీ జరిగినాయి కాబట్టి అందుకే ఆయన వదలం ఎప్పటికీ. ఎన్ని బాధలు ఎన్ని కష్టాలున్నా ఆయన దగ్గరికి అయితే వస్తాను. ఇంకైతే ఇంటికైతే బయలుదేరుతాను. మా దేవుని అయితే చూసింది మళ్ళీ. బాయ్. నీళ్ళు పోయి నీళ్ళు నీళ్ళు ఇంకెందుకు నీళ్ళు చల్ల వద్దు, జలుబు చేస్తుందన్న. సరే అండి బాయ్. ఇంటికి పోయాక చాలా లేట్ అవుతుంది, ఎండ భయంకరంగా చేస్తుంది కదా, పిల్లల్ని తీసుకొని పోయేది, పిల్లకాయలు తీసుకొని పోయేది కదా, కొంచెం ఎండకు ముందే వెళ్ళాలి. పదిన్నర అవుతుంది టైం అయితే. ఇప్పుడు గబాని వెళ్ళాలి కాబట్టి కొంచెం బయలుదేరేస్తాం గబాని. మేము పోయే కాడికి ఒకటిన్నర గంట సేపు రెండు గంటల సేపు పట్టింది పోయేదానికి. మేమైతే ఇంకా పోయేసేస్తాము. ఇంటి దగ్గర అయితే కలుద్దాం. అందరికీ బాయ్. మా లోపేషు, మా గాయమ్మ, మా ఆశమ్మ ముగ్గురు మా జేజికి నిలబడినారు. చూడండి మా జేజిని చూడండి. మా జేజి అంతా మా పిల్లకాయల దగ్గరనే ఉంది. మా వాళ్ళు బొట్టు చూడు ఎంత బాగా పెట్టుకున్నారు. వాళ్ళు పెట్టుకుంది కదా మా ఆశమ్మ, సూపర్ పెట్టుకుంది మా ఆశ అయితే. అబ్బో చూడు లోపేష్ చూడు, జేజి బొట్టు చూపి నన్ను, జేజి బొట్టు చూపి. అయ్యా సూపర్. నీళ్ళున్నాయా?
తిని ఎక్కాసనే ఎక్కి తిను.
అయ్యో
ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వస్తానే పన్నెండు గంటలకైతే ఇంటికి వచ్చామన్నమాట. పన్నెండు గంటలకి ఇంటికి వస్తానే ఒక అరగంట సేపు అయితే పనుకున్నాను. అరగంట పనుకునే కాడికి అసలు భయంకరంగా అయితే ఇల్లంతా పుచ్చకాయి దూసు అంతా వేసి బాగా అలికేశారు ఇల్లంతా. అవి క్లీన్ చేసాను, అస్సలు ఖాళీ లేదు, ఇల్లంతా బాగా అలికి పెట్టేసినారనమాట వాళ్ళు. అవి లేసి ఇంకా క్లీన్ చేసి బాగా సొమ్ములు కడిగే కమ్మి ఉంటుంది కదా, ఏమరని బాధ, సొమ్ములు కడిగే ఇది ఉంటుంది కదా, కమ్మి వేసి బాగా రుద్ది క్లీన్ చేశాను. ఒక్కదాని ముగ్గురు పిల్లకాయలతో ఏగాలంటే చాలా కష్టంగా ఉన్నది. ఈ పిల్లకాయలతో ఏగేదైతే నాకైతే చాలా కష్టంగా ఉన్నది, అది చిన్నంగా కాదు అసలు. మా పిల్లకాయలతో అసలు చెప్పిన మాట వినరు. లైట్ ఆఫ్ చేసేస్తాలే మళ్ళీ. ఇంక పిల్లల ముగ్గురికి వస్తాను వాళ్ళకి అన్నం పెట్టి, మళ్ళీ అన్నం లేదు కదా పులుసు అన్నం చేసేసుకోమని అదే నేను కొద్దిగా తిన్నారు. మళ్ళీ ఇంటికి వస్తానే మళ్ళీ అన్నం చేసి ఇంకా శాంగడ్ల కూర అయితే చేశాను. శాంగడ్ల కూర ఎలా చేసుకోవాలో వీడియో అయితే పెట్టాను, చూసేయండి. చూసి ఒక లైక్ చేసేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసారు మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసేది మాత్రం మర్చిపోకండి. శాంగడ్ల కూర అయితే చేశాను, చాలా బాగుంది. అదైతే తింటారు. ఇంకా పాలు అయితే తాగేసుకోమని పనుకున్నారు. అంజుడు ఈ పిల్ల టీవీ అయితే వదల, చిన్న పిల్ల టీవీ పెట్టుకునే ఉన్నది. అప్పుడు టీవీ చూస్తా ఉంది, ఒకే బొమ్మలంట. ఓడు అప్పుడు కూడా చూస్తూ ఉంటాడు. అప్పుడు అలిగైతే వెళ్ళింది రిమోట్ లేదని వద్దైతే పోయింది. ఇంకా వాళ్ళకి స్నానాలు చేయించేసి, వాళ్ళకి జల్లేసి, ఓడికి స్నానం చేయించేసి, ఇంకా ఇల్లు వాకిలు దోసేసి, ముగ్గురికి స్నానాలు చేయించేసి ఇంక నేను దీపం అయితే పెట్టాలన్నమాట. ఇంకా వీడియోలు కొన్ని వీడియోలు అయితే పెట్టాను, ఇంకా కొన్ని వీడియోలు అయితే ఉన్నాయి అప్లోడ్ చేయాల్సినవి. ఇంకా చాలా పని చాలా పని ఉంది. వంట అయితే చేసేసి నేను అన్నం చేసేసి శాంగడ్ల కూర అయితే చేసేసి నేను. శాంగడ్ల కూర చూడండి చిక్కగా ఉందో, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా కదా. తింటారా? సూపర్ అంటే సూపర్ శాంగడ్ల కూర. నాకైతే గమగమ వాసన వస్తూ ఉంది శాంగడ్ల కూర చూస్తుంటే. ఇంకైతే అన్నం చేసేసాను, అన్నం అయితే చేసాను. అన్నము సంగటి, వాళ్ళకి సంగటి కావాలి ముందుగా అయితే సంగటి చేసుకుంటాను. అన్నం చేసాను చెప్పిన సంగటి కావాలని చెప్పి. ఇంకా సింక్లో అంట్లు అయిపోయినాయి, గ్యాస్ క్లీన్ చేసేసాను. రేపు పండగ కదా ఉగాది, మళ్ళీ మార్నింగ్ లేస్తాను, మార్నింగ్ పనులు మార్నింగ్ ఉంటాయి అన్నమాట. రేపు ఉగాది కాబట్టి రాత్రికి మళ్ళీ కర్రలు చేస్తారు, మళ్ళీ రేపు ఇల్లు క్లీన్ చేయాల్సిందే తప్పదు మనకి. మా పిల్లకాయలు అసలు ఎవరు చేసి పెట్టేవాళ్ళు లేరు, ఎవరు మన ఒక అరగంట సేపు పునుకొని లేసే కాడికి ఇల్లంతా గోల గోల చేసి పెట్టినారనమాట. చేసి పెట్టారు మా వాళ్ళు అయితే. ఇప్పుడైతే ఎవరున్నారు, ఒక ఆమె అలిగెళ్ళింది రిమోట్ ఇవ్వలేదని.
దీపం అయితే పెట్టాలి, పొద్దుపోతా ఉంది బాగా, పొద్దు పోయింది కూడా. పొద్దు పెట్టడం ఇంకా దీపం పెట్టేసి అలా అయితే వీడియో అయితే పెట్టుకోవాలి. ఇంకా వీడియో అయితే పెట్టేసి షార్ట్ వీడియోస్ పెడతాను. ఒక రోజు కనీసం పది వీడియోలైనా పెడతాను కదా. ఆ పది వీడియోలలో కనీసం పది పదహైదు, ఒక్కోసారి అయితే పదహారు ఇరవై కూడా పెట్టాను అనమాట. ఒక రోజుకి పది తగ్గు, నాకు ఒక్కర ఎక్కువ పని ఉన్నా కూడా కొంచెం పని ఎక్కువైతే పది మాత్రం ఖచ్చితంగా పెట్టాను. కొంచెం పని తగ్గిందంటే పదహైదు వీడియోలు కంపల్సరీ పెడతాను. వీడియో తీస్తానే కానీ పెట్టేదానికి అసలు టైం లేకుండా అసలు వీడియో అయితే అప్లోడ్ చేయలేకుంటున్నాను. మన Kalpana Muni thirty three thirty channel ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకునేది మర్చిపోకండి ప్లీజ్ అండి. మీ సబ్స్క్రైబ్ మీ లైక్ నాకు ఎంత అవసరం అందుకే అడుగుతున్నాను. ఈరోజు వీడియో అయితే ఇదనమాట. ఈరోజు అయితే ఎక్కువ జర్నీ చేశాను కదా, ఎక్కువ జర్నీ చేశాను, ఎక్కువ దూరాభారం వెళ్ళేసి వచ్చాను, బైక్ తోలాను కాబట్టి కొంచెం నడుము నొప్పి ఎక్కువగానే ఉంటుంది. రాత్రికి ఒక ట్యాబ్లెట్ వేసుకొని పనుకునేసి మళ్ళీ రేపు పండగ, రేపు పండగ కాబట్టి రేపు లేయాలి, మళ్ళీ రేపు చేయాల్సి మళ్ళీ రేపు ఉన్నాయి, మళ్ళీ రేపు పిల్లలకి అందరికి స్నానాలు చేయించటం, మళ్ళీ రేపు ఉగాది పచ్చడి చేయటం, రేపు ఇంటికాడ ముగ్గులు వేయటము, ఇల్లు తుడవటము, రేపు ఏదైనా ప్రసాదం చేయటము, ఇంకా కొంచెం పనులు ఎక్కువే రేపైతే. ఒక్కదాన్ని ఇన్ని పనులు చేయాలి, నాకు పిచ్చి రేసిపోతుంది, నిద్ర వస్తుంది బాగా, నిద్రపోదామంటే అసలు రెస్ట్ ఉండదు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇదన్నమాట. ఇది నా వీడియో ఎలాగున్నదో కింద అయితే కామెంట్ చేసేది మర్చిపోకండి. నాకు వీడియో తీసేదానికి కూడా కనీసం ఎవరు లేరు, వీడియో అప్లోడ్ చేసేదానికి ఎవరు లేరు, అన్నీ నేనే చేసుకోవాలి. కష్టం నష్టం బాధ అన్నీ నేనే భరించుకోవాలి, ఎవరు లేరు చేసి పెట్టేదానికి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇదన్నమాట. రేపు వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. అందరికీ హ్యాపీ ఉగాది. రేపు కలుద్దాం. బాయ్ అందరికీ, బాయ్ బాయ్.